Martin Luther King Junior ఒక మాట అన్నారు, if you cannot fly then run, if you cannot run then walk, if you cannot walk at least crawl, but don't stop moving forward అని. అంటే నువ్వు ఎగరలేకపోతే కనీసం పరిగెత్తు, పరిగెత్తలేకపోతే కనీసం నడువు, నడవలేకపోతే కనీసం ముందుకు పాకు, కానీ ముందుకు సాగటం మాత్రం ఆగిపోకు అని. మనలో కొంతమంది కొన్ని భయాందోళనలతో కొన్నిసార్లు వాళ్ళ కాలాన్ని సమయాన్ని అక్కడే ఉంచేసి అవే ఆలోచించుకుంటూ సమయం మొత్తం వృధా చేసేస్తారు. అలా కొంతమంది అయితే నెలలు సంవత్సరాలు వేస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ముందుకెళ్ళటం ఏ క్షణం ఆపొద్దు. ఆపితే మన అంతం మొదలైనట్టే. ఇక్కడ మనకి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేను టూ థౌజండ్ టూ నుంచి ట్వంటీ ట్వంటీ వరకు కనీసం నలుగురు ఐదుగురు కంట్రీ ఫస్ట్ ర్యాంక్ని చాలా దగ్గర నుంచి చూశాను. వాళ్ళందరికీ విపరీతమైన తెలివితేటలు కానీ మనకు లేని కొత్త కొత్త క్వాలిటీస్ కానీ ఏం లేవు. వాళ్ళ అంత దైవాంశ సంభూతులేం కాదు. కాకపోతే ముందుకెళ్ళటం ఆపరు. ఎంత ఛాలెంజెస్ వచ్చినా ఎన్ని వచ్చినా వాళ్ళు ఓపికతో వాళ్ళు అనుకున్న పని చేస్తూనే ఉంటారు. సో కాబట్టి ఈ రోజుని, ఈ క్షణాన్ని సక్సెస్ వచ్చేంత వరకు ఏ క్షణాన్ని కూడా ఆపకుండా ముందుకెళ్తూ ఉండండి. ఇవన్నీ టాపర్స్ యొక్క సూత్రాలు అన్నమాట. అంటే ఎవరైతే విజయం సాధించారో వాళ్ళ యొక్క లక్షణాలు. ప్రతి ఒక్కరికి ఆలోచనలు వస్తుంటే ఆగిపోతుంటాం, కానీ ఎంత తొందరగా దానిలోంచి బయటకు వచ్చి మళ్ళీ ముందుకు స్టార్ట్ అయ్యామనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి యాంగ్జైటీ, కంగారు, అన్నీ రాలేదన్న ఆలోచన ఇవన్నీ వస్తాయి. అసలు ముందుకెళ్ళటం ఆపకండి. ఈరోజు కాకపోతే రేపు ఫలితం వస్తుంది, కానీ ఆగిపోతే ఫలితం వచ్చే అవకాశమే లేదు.